టాలీవుడ్లో చాలామంది హీరోయిన్స్ ఉన్నారు. అయితే వీరిలో రకరకాల వాళ్ళు ఉన్నారు. తెల్లగా ఉన్నవారు ఉన్నారు, నల్లగా ఉన్నవారు ఉన్నారు, అలాగే హైట్లో ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. టాలీవుడ్లో హైట్ తక్కువగా ఉన్న హీరోయిన్స్ ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందుగా ఎప్పటిలాగానే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హీరోయిన్ అవ్వడం అనేది మామూలు విషయం కాదు. అందం, అభినయం అన్నీ ఉండాలి. దానికి అదృష్టం కూడా తోడవ్వాలి. కొందరు ఇలా రాగానే అలా ఓవర్ నైట్లో స్టార్ హీరోయిన్స్ అయిపోతారు. కొంతమంది ఎన్ని సినిమాలు తీసినా పాపం పాపులారిటీ దక్కించుకోలేరు. హీరోయిన్కి కొన్ని లక్షణాలు ఉండాలి అంటారు. అయితే కొందరు తారలు హైట్ తక్కువగా ఉన్నా కూడా స్టార్ హీరోయిన్స్ అయ్యారు. మరి వాళ్ళెవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నివేదా థామస్. ఈ తార 2016లో వచ్చిన జెంటిల్ మ్యాన్ సినిమాతో నాని హీరోయిన్గా తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది. ఈ తారది చూడ చక్కని రూపం. కేరళ కుట్టి. 2002లో మలయాళ చిత్రం ఉత్తరతో బాలనటిగా తెరంగేట్రం చేసింది నివేద. అయితే నివేద థామస్ ఇప్పుడున్న హీరోయిన్స్ అందరికంటే కూడా చాలా పొట్టి. ఈ సుందరి హైట్ 5.1. ఇక రెండో ప్లేస్లో నిత్యా మీనన్ ఉంది. నిత్యా మీనన్ హైట్ 5.2. ఇంతకుముందు నిత్యా మీనన్ తెలుగులో అనేక సినిమాలు చేసి ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ను సంపాదించుకుంది. ఇప్పుడు ఈ భామ ఎక్కువగా తమిళంలో బిజీగా మారింది. ఇటీవలే కుమారి శ్రీమణి అనే వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేసింది. నిత్యా మీనన్ తర్వాత ప్లేస్ మన స్టార్ హీరోయిన్ సమంతది. సమంత అంటే ప్రతి ఒక్కరికి ఫేవరెట్ అనే చెప్పుకోవచ్చు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్లో బిజీగా మారిన యాక్టర్ సమంత. చైతుతో విడాకుల తర్వాత కూడా సమంత ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. సినిమాలు చేస్తూ బిజీగానే మారింది. సమంత హైట్ 5.3 వరకు ఉంటుంది. సమంత ప్రస్తుతం బాలీవుడ్లో బిజీగా ఉంది. సమంత తర్వాత స్థానం కీర్తి సురేష్. ఈ భామ మహానటితో మంచి క్రేజ్ను సంపాదించుకుంది. కీర్తి ఇటీవలే వచ్చిన కల్కి సినిమాలో వాయిస్ ఓవర్ కూడా ఇచ్చింది. కీర్తి సురేష్ మహేష్ బాబు, చిరంజీవి, పవన్, నాని వంటి స్టార్ హీరోస్ అందరితోనూ యాక్ట్ చేసింది. 2000లోనే కీర్తి బాలనటిగా ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం ఈ వయ్యారి హైట్ 5.3. సౌత్ స్టార్ హీరోయిన్ నయనతార గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. నయన్ ఎక్కడుంటే టాలీవుడ్కి కానీ బాలీవుడ్ డైరెక్టర్స్కి కానీ లక్ అక్కడ అని ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నారు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ స్టార్ హీరోస్ అందరితోనూ జతకట్టింది. తెలుగులో చిరు, బాలయ్య, వెంకటేష్, నాగార్జున, ప్రభాస్, ఎన్టీఆర్, రవితేజ వంటి స్టార్ హీరోస్ అందరితోనూ యాక్ట్ చేసింది. ఇటీవలే షారుఖ్తో కలిసి జవాన్తో చిందులేసింది.